ఇంకోసారి మీటింగ్ పెట్టినా సత్తనే ఉన్నారు జనాలు. ఆ నుంచి అక్కడ పోయింది ఇది రాజమండ్రిలో ఆడ వచ్చింది రే తొమ్మిది మంది. వాయబ్బో సన్నగలేదు ఆయన పని. బా ఏంటి ఎట్టెక్కిండో కానీ అన్ని చెప్పిండు, ఒక్కటి కూడా వేయడంలే. ఎందుకు చెప్పాలి ఆ పథకాలు? అయితే వాడు చెప్పినాడు ఇచ్చిండు, నువ్వు ఇవ్వాలా, ఇచ్చిన ఎక్కాలి, లేకుంటే ఎక్కకూడదు. ఇది కాకపోతే దిగిరా ఎవరు నిన్ను
జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. చేశాడని చెప్పి chandrababu naidu గారు, pawan kalyan గారు, nara lokesh గారు అన్నారు.
అన్నాడు.
నిజంగానే సోమరిపోతులు చేశాడు.
ఇప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉంది అన్నాడు. ఆరు ఆరు లక్షల నలభై ఎనిమిది కోట్లు తేలినది చెప్పడం. అక్కడ చేసిండు అన్నీ. ఓ తిరుపతి లడ్డు మీద అబద్ధం ఆడి ఎట్లా కూడా చేయలేదని చూస్తానా? వచ్చిన వాళ్ళల్లో ఎవరు మాట్లాడితే జైలు వేస్తావా? ఏస్తున్నట్లా
ఇప్పుడు ఆ లడ్డు విషయంలో తప్పుడు ప్రచారం వల్ల ఈ రోజు తిరుపతిలో ఆ ఘటన జరిగింది అనుకుంటున్నారా?
అన్నీ తప్పే, ఇంకా ఒకటేంది ఇప్పుడు చెప్పే వాగ్దానాలు ఒకటి చేసిందా? చేస్తే చేయలేము, దిగిరా అంతే. అయితే ఎవరు ఒకరు చేస్తారు, ఏమి ఇబ్బంది?
కానీ ఐదు ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి రాష్ట్రాన్ని నాశనం చేశాడు. ఏ అభివృద్ధి లేకుండా జగన్మోహన్ రెడ్డి దిగిపోయాడు.
ఇప్పటికే లక్ష కోట్లు అయిందంట అప్పు, ఇప్పటికే లక్ష కోట్లు అయిందంట. గట్టిగా ఆరు నెలలు కాలే. ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తాడు మళ్ళీ? ఎన్ని పనులు చేయాలన్నా లేదా? చేయకుండా నువ్వు లెక్కంతా తీసుకుంటున్నావు.
ఆ లక్ష కోట్ల అప్పు దేనికి వాడారనుకుంటున్నారు?
సితార్లో ఎంత ఆరు ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు అందరూ సినిమా యాక్టర్లు ఇచ్చిండు. ఎవరికైనా లెక్క ఇచ్చిండా? ఒక పది మందికి ఇచ్చేది వంద మందికి ఇచ్చేది చెప్పి రాసుకునేదా? అది చాలా తప్పులున్నాయి, అన్నీ తప్పే, ఒక్కటి కూడా సరిగా చేయడం లే.
ఇప్పుడు
బస్సులు కానీ ఒక పింఛన్లు కొత్తవి కానీ ఎవరికి ఇవ్వడం లే.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ పథకం ఉంది కదా బాబాయ్, అది జగన్మోహన్ రెడ్డి గారు పాతిక లక్షలు చేశాడు ఆ రోజుల్లో. ఇప్పుడు ఆ పథకాన్ని ప్రైవేట్ పరం చేశారు. ఎంతవరకు ప్రజలకి అందుబాటులో ఉంది?
యాడో కొంతవరకు లేదు, అది సరి లేదు, ఒప్పుకోవడం లే. మన పెద్ద కాకాని పోతే శుక్లాలు ఉన్నాయి కూడా నీకు బాగుండవు బొమ్మని చెప్పిన వాళ్ళు. వాయమ్మో చాలా తేడా ఉంది ఇప్పుడు అంతా.
జగన్ గారికి చంద్రబాబు గారికి తేడా ఏంటి పాలనలో?
జగన్ నెంబర్ వన్గా చెప్పినా చెప్పినట్టు ఇచ్చిండు, అది ఏ ఎట్ట చెప్పిండు అట్టు ఇచ్చిండు. అది
మరి ఎందుకు ఓడిపోయాడు? అంతలా పరిపాలన చేశాడు, అందరికీ మంచి చేశాడు.
ఓడిపోవడమా? వీళ్ళు ముగ్గురు కలిసి ఆ ఈసీబులు అయిన మిషన్లు పాటు చేసి అంత గబ్బులే పెట్టినారు. లేకపోతే ఏడు నీకు నలభై పర్సెంట్ ఓటు ఎందుకు వస్తుందయ్యా? నలభై పర్సెంట్ ఎందుకు ఓటు వస్తుంది?